ரெண்டு பேரும் வராங்க.
ஆஹா ஆஹா,
ஏப்பா அஞ்சாறு பேர் இருந்தா செல்லமா இருக்க மாட்டாங்களா என்ன?
பாயிண்ட் வரட்டும், பாயிண்ட் வரட்டும்.
தரைய தொடுறாங்க.
அக்கா அதுக்கு மேல.
హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఏంటి హడావిడి అనుకున్నారా స్టార్టింగ్ వీడియో చూసి? అవునండి, ఒక పండుగ ఒక విశేషం అంటే అందరూ కలిస్తే మా ఇంట్లో సౌండ్ అయితే మామూలుగా ఉంటుందండి. అందుకే ఆ సౌండ్ స్టార్టింగ్లో మీకు పెట్టి చూపించాను. రాఖీ పౌర్ణిమ రోజు అందరూ ఒకే చోట కలిసి రాఖీని సెలబ్రేట్ చేసుకోవడం మాకు అలవాటు. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చూసుంటారు కదా. అలాగా ఈ సంవత్సరం మా ఇంట్లో అందరూ కలిసి ఒకే చోట రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకున్నామండి. రాఖీ పౌర్ణమి చాలా విశేషము. అన్నదమ్ముళ్ళకి అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టి దీవిస్తారు. అలాగే వాళ్ళు చెల్లెళ్ళు అయితే వాళ్ళు దీవిస్తారు, అలాగే అక్కలైతే తమ్ముళ్ళని దీవిస్తారు. ఇది వాళ్ళ చేతికి కట్టే రక్ష. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడికి ద్రౌపది రాఖీ కట్టిందంట. అప్పటి నుంచి ఆ రాఖీ పౌర్ణమిని అన్న చెల్లెళ్ళ పండగగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది మాకు చాలా విశేషమైన పండుగలా ఉంటుంది. ఎప్పుడు కూడా అందరూ కలిసి ఒకే చోట సెలబ్రేట్ చేసుకుంటాము. మన సోదరులకి రక్షగా కట్టేదే ఈ రాఖీ. వాళ్ళు ఎప్పుడు మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, జీవితంలో పైకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తోబుట్టువులు కట్టేది ఈ రాఖీ. అలాగే వాళ్ళు వాళ్ళ సంతృప్తికి వాళ్ళు బహుమతి ఇచ్చి తోబుట్టువుల్ని దీవిస్తారు. చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరూ ఒకే చోట కలవడం వల్ల అటు బావ బావ మరుదులు వెటకారం ఆడుకోవడం, అలాగే వదిన మరదలు వెటకారం ఆడుకోవడం అన్నీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే అందరూ కలిస్తే ఒకే చోట బాగుంటుంది. ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి కట్టే బదులు ఒకే చోట కలిస్తే అందరూ కట్టుకోవడానికి బాగుంటుందని ఎప్పుడు కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవరికి తోచిన బహుమతులు చిన్న చిన్నగా ఇచ్చి హ్యాపీగా ఉంటుందండి. కొంచెంసేపు అందరితో కలిసి ఉన్నప్పుడు ఆ హ్యాపీయే వేరు. అలాగే ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటాము. వీళ్ళందరూ వచ్చి మా వారు మా వారితోటి ఇద్దరు మరుదులు కదండి, వాళ్ళిద్దరు మరుదులు, తర్వాత మా చిన్నత్తయ్య గారు అబ్బాయి, తర్వాత మా అక్కాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ కూడా మా వదినకి మా మరదలకి అన్నదమ్ములు అవుతారు. మా వదిన తెలిసే ఉంటుంది కదా, తినేమో మా మరదలు తమ్ముడు భార్య, వాళ్ళిద్దరికీ వీళ్ళందరికీ కడతారు. వాళ్ళందరికీ కట్టిన తర్వాత మేము వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్కి అయితే మేము కడతాము. అలాగా అందరికీ రాఖీ కట్టి స్వీట్స్ తినిపించి అలాగే వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటాము. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా చేసుకున్నప్పుడు. ఎన్ని బంధాలున్నా అన్న చెల్లెళ్ళు అక్కదమ్ముళ్ళ బంధము చాలా గట్టిది అనిపిస్తుందండి. ఎంతైనా తోబుట్టు అన్నది ఎప్పటికీ ఎంత మనం పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళిపోయినా వాళ్ళు వస్తే మనం ఎంత ఆతృత పడతాం కదండి. అలాగా ఆ బంధానికి ఉన్న విలువే వేరు, ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇలా అందరు కలిసినప్పుడు ఆ వదిన మరదళ్ళు, బావ బావ మరదళ్ళు ఆట పట్టించుకోవడం అది చాలా బాగుంటుందండి. సాధారణంగానే మేము గ్రూప్గా ఎక్కడికైనా వెళ్ళినా మా ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్తాము. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో మీకు అప్లోడ్ చేసి ఉంటాను కదా. అందరు కలిసి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి. వీళ్ళు ఆట పెట్టించడము, వీళ్ళ వెటకారాలు చాలా బాగుంటాయి. మా అన్నయ్య మా తమ్ముడు అయితే ఇంక వీళ్ళందరినీ ఒక్క ఆట పట్టిస్తారండి. ఎందుకంటే మా వారు మా మరుదులు వీళ్ళిద్దరూ అయితే పెద్ద ఎక్కువగా ఏం మాట్లాడరండి, ఏదో మాట్లాడతారు కానీ వాళ్ళిద్దరు మాత్రం వీళ్ళని బాగా ఏడిపిస్తారండి. మా తమ్ముడు మా అన్నయ్య వీళ్ళిద్దరే. మా తమ్ముడు తిను, తనేమో మా అన్నయ్య, మా కజిన్స్ బ్రదరు, వీళ్ళిద్దరు అయితే బాగా ఆట పెట్టిస్తారండి బావ బావ బావగారులని. మే మీ వైపు అన్నదమ్ములు ఎక్కువైతే మాకు అక్క చెల్లెళ్ళు ఎక్కువ అని చెప్పేసి వాళ్ళని ఆట పట్టిస్తున్నారు. అలాగా ఒకరికొకరు ఆట పట్టిస్తూ మాట్లాడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ రాఖీ కట్టుకుని అందరూ ఒకే చోట కలిసి ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు కూడా అందరి ఇంట్లో పిల్లలు రావడం వల్ల చాలా సందడిగా అనిపిస్తుందండి. కొన్ని గంటలే కలిసి ఉన్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో రాఖీ అన్నీ పెట్టాను కదా, అందులో చూసి ఉంటారు కదా, జగన్నాథ స్వామి రాఖీ చాలా విశేషంగా అనిపించిందండి. ఈసారి చాలా బ్లెస్సింగ్స్గా అనిపించింది ఆ జగన్నాథ స్వామి రాఖీ రావడము. అది రీసెంట్గా మా తమ్ముడు మరదలు వచ్చి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ రాఖీ కోసం అని చెప్పి సెలెక్టెడ్గా జగన్నాథ స్వామి రాఖీలు ఉంటే తీసుకొచ్చారు. అది చాలా విశేషంగా అనిపించిందండి, చాలా బాగున్నట్టు అనిపించింది. ఎన్నో రకాలుగా రాఖీలు వస్తున్నాయి, చాలామంది ఎన్నో రకాలుగా తయారు చేసి పెడతారు, కొనుక్కుని పెడతారు. కొంతమంది వాళ్ళకు వాళ్ళే ఓన్గా తయారు చేసుకుని కూడా కడుతుంటారు. అందులో చాలా ఇష్టం అనిపించిందండి. నేను ఎప్పుడు కూడా దేవుడికి సంబంధించిన రాఖీలే కొంటుంటాను. ఈసారి మా మరదలు జగన్నాథ స్వామి రాఖీ వచ్చి పూరి నుంచి తీసుకురావడం చాలా బ్లెస్సింగ్స్గా అనిపించిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. మా వారు అందరికీ జగన్నాథ స్వామి ఆశీస్సులు ఉన్నట్టుగా అనిపించింది, చాలా బాగుంది అనిపించింది. తర్వాత తను మాకు ఇచ్చిన గిఫ్ట్ కూడా చాలా విశేషంగా అనిపించిందండి అందరికీ కూడా. చూడండి, తన చేతితోటి కూర్చుని బుట్టలు అల్లి ఇవ్వడం అన్నది ఎన్ని రకాలుగా అల్లింది చూడండి. అందరికీ బుట్టలు అల్లడం ఎంత కష్టం కదండి. తన చేతితో చేసి ఇవ్వాలని చెప్పి అందరికీ బుట్టలు అల్లి ఇచ్చింది. చిన్న బహుమతో పెద్ద బహుమతి అన్నది కాదండి, వాళ్ళు ఇచ్చింది అంత హ్యాపీగా ఫీల్ అవుతే అది అంత బాగుంటుంది కదా. తను అంత కష్టపడి అందరికీ అల్లడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, మా మరిది పిల్లలు, వాళ్ళందరూ కూడా వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టారు. వీళ్ళకి కూడా రాఖీ పండుగ అంటే చాలా హ్యాపీగా అండి. అందరికీ రాఖీ కడతాం కదా అనేసి వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇది మా చిన్న బాబు, తర్వాత మా మరిది గారి బాబు, వాళ్ళిద్దరేమో మా అక్కాళ్ళ పిల్లలండి. వాళ్ళ నలుగురికి మా మరిది పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు రాఖీ కట్టారు. ఈసారి అన్నయ్య పిల్లలు ఇద్దరు మిస్ అయ్యారు. తర్వాత వాళ్ళిద్దరు కూడా పెద్ద పాప ఏమో మ్యారేజ్ అయిపోయింది, చిన్న పాప ఏమో కోయంబత్తూరులో ఉంటుందండి స్టడీస్ రీత్యా. ఇంకా తర్వాత ఇటు మా మరిది గారి పాప కూడా మ్యారేజ్ అయిపోయింది. రీసెంట్గా మీకు శ్రీమంతం వీడియో అప్లోడ్ చేశాను కదా, తను కూడా ఈసారి వీడియోలో లేదు, లాస్ట్ ఇయర్. వాళ్ళందరూ కూడా ఉన్నారు. కొంతమంది మిస్ అయినట్టుగా అనిపించిందండి, కొంచెం వాళ్ళు లేరు అన్నట్టుగా అనిపించింది, లోటుగా అనిపించిందండి. ఇంకా హ్యాపీగా అందరూ కలిసి రాఖీ కట్టి సెలబ్రేట్ చేసుకుని అందరూ ఒకే చోట డిన్నర్ చేసి ఎంజాయ్ చేసామండి. చాలా సింపుల్గా చేసుకున్న, కొంతసేపే కలిసి ఉన్న చాలా హ్యాపీ మూమెంట్స్ అండి. ఇలా ఎంతమంది చేసుకుంటారా, మనమే ఇలా స్పెషల్గా చేసుకుంటున్నామని చెప్పి ఎప్పుడూ కూడా ఫీల్ అవుతాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుంటాను. ఇంకా అందరూ బాయ్ చెప్తున్నారు, మీరు కూడా అందరికీ బాయ్ చెప్పి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. అప్పటి వరకు నండ్రి, వణకం.